అందరికీ నమస్కారం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పుకు చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి లక్ష్మీ అనుగ్రహం సులభంగా పొందాలనుకునేవారు ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే విపరీతమైన డబ్బు సమస్యతో బాధపడేవారు, అలాగే చెప్పుకోలేని కష్టాలతో ఇబ్బంది పడేవారు ఈ వీడియో గనుక మీ కంటపడినట్లయితే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. రాళ్ల ఉప్పుతో పాటించే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పుకు అద్భుతమైన శక్తి ఉంటుందట. కాబట్టి ఉప్పుతో కొన్ని పరిహారాలను పాటిస్తే ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇంటి సంపద పెరుగుతుందని, కుటుంబం మొత్తానికి సకల సౌభాగ్యం వర్తిస్తాయని జ్యోతిష నిపుణులు వివరిస్తున్నారు. ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు రాళ్ల ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. తరచూ డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఒక తెల్లటి పేపర్లో కొంచెం రాళ్ల ఉప్పును పోసి ఆ పేపర్ని మడత పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఈ విధంగా పర్సులో ఉప్పు పెట్టుకుంటే మీ పర్సులో పుష్కలంగా డబ్బు చేకూరుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. ఇక ఎప్పుడైనా ఉప్పును కొనాలంటే శుక్రవారం రోజున మాత్రమే రాళ్ల ఉప్పును కొనుగోలు చేయండి. ఎందుకంటే శుక్రవారం ఉప్పు కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి అడుగు పెడుతుందట. అయితే మంగళవారం మరియు శనివారం రోజున పొరపాటున కూడా ఉప్పు కొనకూడదు. ఈ రెండు రోజులలో ఉప్పు కొంటే మీ ఇంటికి అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. ఇక ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద రాళ్ల ఉప్పును పోసి దానిపైన ఆ ఉప్పు ఆ ఉప్పు పైన దీపం పెట్టి ఆవు నేతితో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ దీపాన్ని లక్ష్మీదేవిలా భావించి నమస్కారం చేసుకోండి. ఇక మీ ఇంట్లో ఐశ్వర్యంతో వర్ధిల్లుతుంది. అలాగే ఏదైనా ఒక శుక్రవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఒక గాజు గిన్నెలో ఉప్పు పోసి ఆ ఉప్పు గిన్నెను ఇంటి గుమ్మానికి ఎదురుగా పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి వెంటనే ఆకర్షించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ప్రతి వారానికి ఒకసారి ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును అలాగే చిటికెడు పసుపు కలిపి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు వారంలో రెండుసార్లు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేయండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.